అవుతుంది. ఆలోచనలు ఉండాలి కదా. ఈ అన్ని అనుభవాలు ఎప్పటి నుంచి 40 ఏళ్ళ నుంచి అధ్యయనం చేస్తున్నాం ఇరిగేషన్ మీద. మా ఇంజనీర్స్ కంటే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను, మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది. ఒక 10 రోజులు తిరిగాను నేను, మీ అందరికీ ఐడియా ఉంది ప్రాజెక్ట్స్ యొక్క ఇది.
Sir sir
దాని మీద నా మీద కేసులు పెట్టి అటాకులు చేసి అన్నీ చేశారు.
sir project ఇప్పుడు మనకి 2016లోనే 55,000 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేశారు సార్. ఇప్పుడు ఏమైనా మనకేమైనా 2024 వచ్చేసింది. ఈ కాస్ట్ అంతా కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అసలుకే మనం ఆర్థిక లోటులో ఉన్నాం, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది కదా.
మనం కాదు కదా, ఇది కేంద్రం కదా ఈ ప్రాజెక్టు,
కేంద్రం అయినా కానీ ఇప్పుడు 55,000 కోట్లకి ఇంకా శాంక్షనింగ్ అప్రూవల్ రాలేదు కదా.
కావాలిగా చేసుకోవాలి కదా. అందుకే కదా మెల్లిగా మరీ మీరు ఎక్కువ గొడవ చేస్తే ఎట్లా.
సార్ ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ నిర్లక్ష్యం మీద ఏమైనా ఎంక్వైరీకి ఏమైనా అవకాశం ఉందా సార్? అంటే పోలవరంకు సంబంధించి
ముందు ప్రాజెక్టు పూర్తిగానే బ్రదర్, రాజకీయాలకు పోతే ఏమవుతుందంటే ఈ ఉండే ఉండే కొండ నాలుగు మందేసి ఉండే నాలుగు పోయిందనుకోండి, లేనిపోయిన problem.
5 years బాగా డిలే జరిగింది సార్.
దుర్మార్గుడు చేసే పనులు చేసిపోతూ ఉంటారు. ఓసారి కాలచక్రంలో కొంతమంది వస్తారు. అందుకే నేను చెప్పాను, ప్యాబ్లో ఎవరు
డ్రగ్ పెడ్లరా సార్?
ఎవరు నేమ్
ఫ్యాబ్లోనా?
కాదు, ఎస్కోబార్. మీరు మర్చిపోతున్నారు, పాబ్లో ఎస్కోబార్. 4 సిరీస్ వచ్చే అతని గురించి. ఆ సిరీస్ మీరు అందరూ ఒకసారి చదవాలా. ఎందుకు చెప్తున్నానంటే దానికి దీనికి సిమిలారిటీస్ ఉన్నాయో లేదో మీరే కంపేర్ చేయండి. ఎప్పుడో జరగలేవి, అరౌండ్ 85-90s, 25 ఏళ్ల మునుపు జరిగింది. ఇలాంటి వ్యక్తిని చరిత్రలో, ఇండియా చరిత్రలో, భారతదేశ చరిత్రలో can you compare one character? మీరు all of you don't tell to me, మీ ఆత్మను అడగండి. మీరు నా 30 ఏళ్ళు, 20 ఏళ్ళు, 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కదా, can you compare? That is the character. అలాంటి క్యారెక్టర్స్ కావాలా అనేది question mark. We can deal anybody politically, that is nothing. Sometimes వస్తూ ఉంటాయి, డిఫరెన్స్ వస్తాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి, ఐడియాలజీలు డిఫర్ అవుతాం, ఓసారి అవగాహన లోపంతో డిఫర్ అవుతాం, ఓసారి ఏదైనా ఉంటాయి. కానీ ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కడ చూడం. అలాంటి క్యారెక్టర్, అందుకనే పాబ్లో ఎస్కోబార్ అన్నాను. సిమిలర్ క్యారెక్టర్ 47 ఏళ్లుగా నేను రాజకీయాల్లో 45 years never I have seen, I have imagine, I didn't visualize this type of characters. ఆ రోజు ఎంత సెన్సిటివ్ అండి, చిన్న విషయం అండి. ఒక అమ్మాయి ట్రైబల్ అమ్మాయిని రేప్ చేశారని నల్గొండలో 89-90లో మేము నడిచిపోయి ఆ వాగులు వంకలు దాటిపోతే అది పెద్ద ఇష్యూ.
ఇది ఏంటి ఇది అన్నీ? Never nobody can imagine, visualize. ఇంకా మాట్లాడుతున్నారంటే కనీసం ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. కనీసం పనులు తర్వాత ముందు నా అయిపోయిందంతా అయిపోయింది, కనీసం నవ్వుముఖం కనపడు. మీలో కూడా నవ్వుముఖం కనపడుస్తుంది. ముందు మీరు నవ్వుముఖమే లేదు, ఎప్పుడు చూసా సీరియస్గా బాధల్లో, ఎవరో మీ వెనకాల కత్తి పెట్టుకున్నట్టు మీ మెడ మీద. That is the days.
Sir, you talked about the four new corridors that are being introduced now, including
ఎస్కోబార్ను.
Sir, talking about these corridors and the job opportunities.
sir ఈ